Praise the Lord. దేవునికి స్తోత్రము. మన ప్రభువును మన రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వక వందనములు తెలియపరుస్తున్నాను. మనము కన్నీటి అనుభవం గురించి మాట్లాడుకున్నాము. కన్నీటి అనుభవం ప్రతి ఒక్కరి జీవితంలో తప్పక ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక సమయంలో కన్నీటి ప్రవాహం గుండా ప్రయాణించవలసినటువంటి అవసరత వస్తుంది. తప్పక కన్నీటి అనుభవం ఎదురవుతుంది. కొంతమంది జీవితాలలో కొన్ని సంవత్సరాలు కన్నీటి అనుభవం గుండా ప్రయాణించవలసి వస్తుంది. కొంతమంది జీవితాలలో ఎన్నో నిద్రలేని రాత్రులు కన్నీటితో తన పడక తడుపుకున్నటువంటి, తడిసిపోయినటువంటి అనుభవాలు ఉన్నటువంటి జీవితాలు ఎన్నో ఉంటాయి. కొంతమంది జీవితాలలో అసలుకి పుట్టుక దగ్గర నుంచి, ఊహ తెలిసిన దగ్గర నుంచి మరణం వరకు కూడా కన్నీటితోనే గడిపిన జీవితాలు కూడా ఉండి ఉండొచ్చు. అయితే ఒక్కొక్కరి జీవితంలో కన్నీటి అనుభవం అనేది ఒక్కొక్కలా ఉంటుంది. నా జీవితంలో ఉన్నట్టుగా మీ జీవితంలో ఉండాలని లేదు, మీ జీవితంలో ఉన్నట్లుగా నా జీవితంలో ఉండాలని లేదు, ఒక కుటుంబంలో ఉన్నట్లుగా ఇంకొక కుటుంబంలో ఉండాలని లేదు, ఒక కుటుంబంలో ఉన్నట్లుగా మరొక కుటుంబంలో ఉండాలని ఏం లేదు. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని ఫేస్ చేయలేక ఎన్నో రోజులుగా కన్నీటితో గడిపినటువంటి జీవితాలు ఎన్నో మన కళ్ళ ముందర కనబడి ఉండవచ్చు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఒక ప్రశ్న నన్ను అడుగుతున్నాడు, నిన్ను అడుగుతున్నాడు. ఆ ప్రశ్న ఏమిటంటే, నీ కన్నీటి అనుభవం ఎవరితో ఉన్నది? నీ కన్నీరు ఎవరి దగ్గర ఉన్నది అని దేవుడు అడుగుతున్నాడు. ఇదేంటి విచిత్రమైన ప్రశ్న? కన్నీటి అనుభవం ఎవరితో ఉండటం ఏంటి? కన్నీరు ఎవరి దగ్గర ఉండటం ఏంటి అని అనిపిస్తున్నదా? నిజమే, దేవుడు నిజంగానే ప్రశ్నిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నిన్ను అడుగుతున్నాడు, నన్ను అడుగుతున్నాడు. సంవత్సరాల తరబడి నీ జీవితంలో కన్నీటి గుండా ప్రయాణం చేశావు, ఓకే, మంచిదే. నీ జీవితంలో కన్నీటి సంద్రము ఉన్నది, ఓకే, మంచిదే. నీ జీవితంలో నిద్రలేని కన్నీటి రాత్రులు ఉన్నాయి, ఓకే, మంచిదే. మరి ఎవరి దగ్గర నీ కన్నీరు దాచబడి ఉన్నది? ఎవరి దగ్గర నీ కన్నీరు దాచి ఉంచావు? ఎవరి దగ్గర నీ కన్నీరు విడిచావు? ఎవరితో చెప్పుకున్నావు నీ బాధ? ఎవరితో పంచుకున్నావు నీ కష్టము? ఎవరితో నీ గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి బాధను పంచుకొని నీ గుండె నిండా నిండిపోయిన కన్నీటిని ఎవరి దగ్గర కుమ్మరించావు అని దేవుడు అడుగుతున్నాడు. ఒకసారి ఆలోచన చేద్దామా?
మన జీవితంలో కన్నీరు ఎదురవుతున్నది తప్పకుండా. అయితే మన జీవితంలో కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, ఎవరితో చెప్పుకోలేని బాధ నీ గుండెల్లో గూడు కట్టుకొని ఉన్నప్పుడు నీవు మనుషుల దగ్గరికి వెళ్ళవద్దని ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక వ్యక్తిని, ఒక వ్యక్తి జీవితంలో ఉన్నటువంటి అనుభవాన్ని ఈరోజు మన ముందు పెట్టి దేవుడు మాట్లాడుచున్నాడు. ఎవరో తెలుసా ఆ వ్యక్తి? దావీదు అనేటువంటి వ్యక్తి మన ముందు పెట్టి దేవుడు మాట్లాడుతున్నాడు. దావీదు తన జీవిత కాలంలో కన్నీటి సంద్రం గుండా ప్రయాణం చేశాడు. ఎన్నో శత్రు పోరాటాలు, ఎన్నో భయాలు, ఎన్నో భయాందోళనలు ఆయన జీవితంలో ఎదురైనప్పటికీ కూడా, ప్రాణభయంతో పరిగెడుతున్నప్పటికీ కూడా ఆయన తన బాధను, తన గుండెల్లో గూడు కట్టుకొని ఉన్నటువంటి బాధను ఏ మనిషి దగ్గర పంచుకోలేదు. దావీదు యొక్క కన్నీటి అనుభవం ఎవరితో ఉన్నదంటే జీవము గల దేవునితో ఉన్నది. దావీదు యొక్క కన్నీరు ఎవరి దగ్గర ఉన్నది అంటే జీవము గల దేవుని దగ్గర ఉన్నది. ఆయన బుడ్డిలో దాచబడి ఉన్నది. ఇంత గ్యారెంటీగా, ఇంత కన్ఫామ్గా ఎలా చెప్పగలుగుతున్నావు అని మీరు నన్ను అడుగుతారా? దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. దేవుని యొక్క వాక్యము సూటిగా తేటగా సెలవిస్తున్నది. బైబిల్ గ్రంథంలో దావీదు యొక్క కన్నీటిని గురించి రాయబడి ఉన్నది, లిఖించబడి ఉన్నది, చరిత్ర కూడా చెబుతున్నది. దావీదు కన్నీటి ప్రార్థనాపరుడు అని మనము తెలుసుకోవచ్చు. ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము, వేకువజామున దినమునకు ఏడు మార్లు స్తుతిస్తూ ఆయన హృదయంలో గూడు కట్టుకుని ఉన్నటువంటి బాధను, చింతను, వేదనను ఏ మనిషితో పంచుకోలేదు ఆయన. ఎవరి దగ్గర పంచుకోలేదు ఆయన. తన తండ్రి అయినటువంటి పరలోకమందున్నటువంటి దేవుడి దగ్గర పంచుకున్నాడు. ఒకానొక సందర్భంలో ఒక కీర్తన రాసుకున్నాడు. ఆ కీర్తన ఏమిటంటే యాభై ఆరవ కీర్తన. ఏ సందర్భంలో రాశాడు అంటే ఆ కీర్తన మామూలుగా కూర్చొని సరదాగా సంతోషం కలిగినప్పుడు రాయలా. ఆయన జీవితంలో సౌలు తరుముతున్నప్పుడు ఒక యాజకుడి దగ్గర నుండి, అహీమెలెకు అనే యాజకుడి దగ్గర నుండి భయపడి ఫిలిష్తీయుల పట్టణాలలో గాతు పట్టణమైనటువంటి ఆకీషు రాజు నద్దకు వచ్చినప్పుడు ఆయనకు ఎదురైన అనుభవాన్ని బట్టి యాభై ఆరో కీర్తన రాశాడు అని దావీదు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడి ఉన్నది. ఎందుకు ఆ యాజకుడి దగ్గర నుంచి దావీదు భయపడి వచ్చాడు అంటే, యాజకుడి దగ్గర దావీదు మాట్లాడుతున్నప్పుడు దోయాగు అనే ఎదోమీయుడు, సౌలు పశువుల కాపరులో పెద్ద అయినటువంటి దోయాగు అనే ఎదోమీయుడు దావీదు అహీమెలెకు అనే యాజకుడి దగ్గర ఉండటం చూశాడు. అతని ప్రమాదకారి, అతడు ఎలాగైనా సరే తనను గూర్చి సమాచారము సౌలునకు జారవేస్తాడు అని చెప్పేసి భయపడి అక్కడ నుండి పారిపోయి, కనీసము ఈ ఫిలిష్తీయుల దేశంలో అయినా రక్షణ దొరికిద్దేమో, ఆ ఆశ్రయము దొరికిద్దేమో, ఆ మరణం అనేది తప్పించబడిద్దేమో అని ఆశతో ఫిలిష్తీయుల దేశానికి గాతు అనే పట్టణానికి వెళ్ళినప్పుడు దావీదును చూచి ఆ ఫిలిష్తీయులు, ఆ గాతు పట్టణస్తులు ఏమంటున్నారో తెలుసా? ఇతడు ఆ దేశపు రాజు కదా, ఇతడు ఆ ఇశ్రాయేలుల రాజు కదా, ఆ మన గొలియాతును చంపివేసినప్పుడు ఆ జనులందరూ స్తోత్రగానాలు చేశారు కదా, గాన ప్రతిగానాలు చేశారు కదా, సౌలునకు వేల కొలదియు దావీదునకు పదివేల కొలదియు అని స్తోత్రగానాలు చేశారు కదా, పొగిడారు కదా, జేజేలు కొట్టారు కదా. ఇతడు రాజు కాకపోతే పదివేల కొలది అని ఎందుకు స్తోత్రగానాలు చేస్తారు, ఎందుకు గాన ప్రతిగానాలు చేస్తాడు? ఇతడు ఖచ్చితంగా ఇశ్రాయేలుల రాజే, ఇతడు సౌలుతో కూడా ఉండినటువంటి రాజే, ఇతడు మన శత్రువే అని ఆకీషు రాజునకు సమాచారం జారవేస్తాడు. అక్కడ కూడా దావీదునకు ప్రాణరక్షణ లేదు. భయం భయంగా సౌలుకు భయపడి, సౌలు ఈటకు భయపడి పరిగెడుతూ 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 కొండల్లో గుహల్లో దాక్కుంటూ దాక్కుంటూ యాజకుడి దగ్గర దాక్కుంటూ చివరికి ఫిలిష్తీయుల దేశంలో దాక్కుంటే ఆ ఫిలిష్తీయులు అంటున్నారు, ఆ శత్రువులు అంటున్నారు, ఇతడు మన దేశస్థుణ్ణి, మన గొల్యాతుణ్ణి, మన బలవంతుడిని చంపివేసినటువంటి వాడు అని రాజునకు సమాచారం జారవేస్తే, యోధా గోత్రపు సింహంలో నుండి వచ్చినటువంటి దావీదు ఒక పిచ్చివాడి వలె, ఒక వెర్రివాడి వలె ప్రవర్తించవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. నిరంతరము నిత్యము స్తుతించి ఆరాధించినటువంటి వాడు, సింహాలని ఎలుగుబంటులను చంపినటువంటి వాడు, ఒక గొప్ప ఆరాధికుడు, దురాత్మలను వెళ్ళగొట్టినటువంటి వాడు ఒకానొక సందర్భంలో దురాత్మకు భయపడి కాదు కానీ అభిషక్తుడైనటువంటి సౌలుని తనెక్కడ చంపవలసి వచ్చిద్దో, దేవునికి విరుద్ధంగా పాపం ఎక్కడ చేయవలసి వచ్చిద్దో అని, తను ఆ పాపం మూటగట్టుకోకూడదు అని తన భక్తి జీవితాన్ని కాపాడుకోవడం కోసం సౌలు నుండి తరమబడుతూ సౌలు నుండి దూరంగా వెళ్తున్నాడు. ఆ సమయంలో ఆయనకు ఎదురైనటువంటి పరిస్థితి ఏమిటంటే, ఆయన వివేకముగా ప్రవర్తించినట్లయితే, తెలివిగా ఉన్నట్లయితే ఆయన జీవితం అక్కడే ముగిసిపోయేది. అక్కడ ముగిసిపోకూడదు అని ఒక ఆలోచన చేత సొంగగార్చుకుంటూ పిచ్చివాడి వలె వెర్రివారి వలె ప్రవర్తించి అక్కడ నుండి తప్పించబడతాడు. ఆ సమయంలో ఆయన హృదయంలో ఒక భయంకరమైనటువంటి వేదన అలుముకున్నది. ఆయన హృదయము కన్నీటితో నింపబడింది. ఆయన ఆలోచనలు నిరాశలోనికి వెళ్ళలేదు, కానీ దేవుని వైపు మళ్లించాయి. ఆయన హృదయంలో ఉన్నటువంటి బాధను, ఆయన హృదయంలో గూడు కట్టుకున్నటువంటి బాధను ఈ రీతిగా కీర్తనలో వర్ణిస్తూ దేవునికి చెప్పుకుంటూ, దేవుని మీద ఆధారపడుతూ, దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఈరోజు నీతో నాతో ఆయన ఒక కీర్తన మాట్లాడుచున్నది. ఏమంటున్నాడో తెలుసా? యాభై ఆరవ కీర్తన ఎనిమిదో వచనములో, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలలలో కనబడును గదా అని అంటున్నాడు. ఎంత నమ్మకము, ఎంత విశ్వాసము దావీదుకి. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నేను కొండల్లో తిరగడం నువ్వు లెక్కించి ఉన్నావు, నేను గుహల్లో తిరగడం నువ్వు లెక్కించి ఉన్నావు, సౌలు నన్ను తరుముతుంటే నేను పడిన బాధ నువ్వు లెక్కించి ఉన్నావు, నా నిద్రలేని రాత్రులు నువ్వు లెక్కించి ఉన్నావు, నా గుండెల్లో గూడు కట్టుకొని ఉన్న బాధను నీవు లెక్కించి ఉన్నావు, నువ్వు తూకం వేసి ఉన్నావు, నీ దగ్గర భద్రపరచబడి ఉన్నావు. నాకు భయం లేదు అయ్యా, జీవాధిపతి, జీవము గల దేవుడా, నా తండ్రి అయిన యెహోవా, నువ్వు నా సంచారం లెక్కించి ఉన్నావు, నా పరిస్థితిని నువ్వు తెలుసుకొని ఉన్నావు, నువ్వు నన్ను బాగుగా ఎరిగి ఉన్నావు, నువ్వు నన్ను మర్చిపోయావని నేను అనుకోవటం లేదు, నువ్వు నన్ను భద్రపరుస్తున్నావు కాబట్టే నేను ఇంకను క్షేమస్థితిలో ఉన్నాను, ఇంకను సజీవమైన లెక్కలో ఉన్నాను, ఇంకను నీ నామాన్ని ఎత్తిపట్టి ప్రార్థించగలుగుతున్నాను అని దావీదు దేవునితో మాట్లాడుచున్నాడు. అంతేకాదు, దావీదు మరి ఒక మాట మాట్లాడుతున్నాడు. నేను కార్చే కన్నీరు వ్యర్థమైపోవటం లేదు, నా కన్నీరు నీ యొద్ద భద్రంగా దాచబడి ఉన్నది, నా కన్నీటిని నీవు నీ కన్నీటి బుడ్డిలో దాచి ఉంచావు, నీ పుస్తకంలో రాసి పెట్టావు. నేను కార్చే ప్రతి కన్నీటి బొట్టు నువ్వు పుస్తకాలలో రాస్తున్నావయ్యా, నువ్వు లెక్కిస్తున్నావయ్యా, నువ్వు నన్ను చూస్తున్నావయ్యా, నా కన్నీటిని చూస్తున్నావయ్యా, నా హృదయ గాథను చూస్తున్నావయ్యా, నా వేదనను చూస్తున్నావయ్యా, నా పరిస్థితిని చూస్తున్నావయ్యా అని దావీదు దేవునితో మాట్లాడుచున్నాడు, తన బాధను పంచుకుంటున్నాడు. మరి నీ జీవితంలో శత్రు పోరాటాలే కావచ్చు, నీ కుటుంబ సమస్యలే కావచ్చు, నీ యొక్క జీవితంలో భయంకరమైన సమస్యలు నిన్ను అలుముకొని ఉండవచ్చు, నీవు నడి సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉండవచ్చు, నీ కుటుంబం అంతా చిందరవందరైపోయి ఉండొచ్చు, ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి కావచ్చు, ఒంటరిగా మిగిలిపోయి ఉండవచ్చు, ఆర్థికంగా చితికిపోయి ఉండవచ్చు, బంధువులు మోసం చేసి ఉండవచ్చు, స్నేహితులు నష్టపరిచి ఉండవచ్చు. ఏ రీతిగా చూసినప్పటికీ కూడా నీ స్థితి మేలుకరంగా లేదు, క్షేమకరంగా లేదు. ఎనిమిది దిక్కుల నష్టపోయి నీ బాధను ఎవరితో పంచుకోవాలో అర్థం కాక ఒకవేళ నువ్వు ఒక భయంకరమైన పరిస్థితిలో ఉన్నావా?
నువ్వు భయంకరమైన పరిస్థితిలో ఉంటే, క్రీస్తును నమ్మిన వాడివైతే, ఆత్మీయుడివైతే నీ బాధను ఎవరితో పంచుకుంటున్నావు? ఒకవేళ లోకస్తుడివైతే నీ బాధను ఎవరితో పంచుకుంటున్నావు అని దేవుడు నిన్ను సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, నువ్వెవరివైనా కావచ్చు, ఆత్మీయుడివే కావచ్చు, విశ్వాసివే కావచ్చు, ఒకవేళ అవిశ్వాసివే కావచ్చు, మొదటిసారిగా దేవుని గురించి వింటున్న వాడివే కావచ్చు, ఒక హిందువై కావచ్చు, ఒక ముస్లిమే కావచ్చు, నీ జీవితంలో నీ గుండెల్లో గూడు కట్టుకొని ఉన్న బాధను నువ్వు ఎవరితో పంచుకున్నా ఉపయోగం లేదు. నీ బంధువుతో పంచుకుంటే, నీ స్నేహితులతో పంచుకుంటే, నీకు తెలిసిన వారితో పంచుకుంటే, నీ ఇరుగు పొరుగు వారితో పంచుకుంటే వారు నీ సంచారాలు నీ లెక్కించగలరా? నీ కన్నీటిని బుడ్డిలో దాచి ఉంచగలరా? నీ కన్నీటిని కవిలలో రాసి ఉంచగలరా? చెప్పు అని దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. నీ జీవితంలో దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడుతున్నది ఏంటంటే, సూటిగా నిన్ను ప్రశ్నిస్తున్నది ఏమిటంటే, నీ కన్నీరు మనుషుల యొద్ద కారిస్తే ఉపయోగం లేదు. నీ కన్నీరు మనుషుల యొద్ద కారిస్తే ఉపయోగం లేదు, జీరో. అదే నీ కన్నీరు దేవుని యొద్ద కారిస్తే ఆయన కన్నీటి బుడ్డిలో దాచి ఉంచి నీ కన్నీటికి గొప్ప ప్రతిఫలం ఇస్తాడంట. నీవు ఏ పరిస్థితులైనా ఉండొచ్చు. నాశనకరమైన గుంటలో ఉన్నావా? జిగటగల ఊబిలో ఉన్నావా? జీవితంలో సమస్తాన్ని పోగొట్టుకొని ఉన్నావా? స్నేహితులే నీ ప్రాణం అనుకుంటున్నావా? నువ్వు నష్టపోతావు, నువ్వు నమ్మి మోసపోతావు. నీ జీవితంలో గుండెల్లో గూడు కట్టుకొని ఉన్న బాధ తొలగిపోవాలి అంటే, నీ జీవితంలో నీ కన్నీరు లెక్కగట్టి నీకు ప్రతిఫలం రావాలంటే ఒకే ఒక్కటి జీవము గల దేవుడైన నజరేయుడైన యేసు వద్దకు వచ్చి, నా బాధ ఇది యేసయ్యా, నా కష్టం ఇది యేసయ్యా, నా దుఃఖం ఇది యేసయ్యా అని నువ్వు దేవుని దగ్గర చెప్పి నీ హృదయాన్ని కుమ్మరించు. నీ కన్నీటి ప్రవాహంలో నుండి నీ బాధను దేవునితో పంచుకో. తప్పకుండా ఒక ఉన్నతమైన గొప్ప ప్రతిఫలం వస్తుంది. ఆయన నీ కన్నీటిని తుడుస్తాడు, ఆయన నీ కన్నీటికి ప్రతిఫలం ఇస్తాడు, ఆయన నీ కన్నీటిని దాచి ఉంచుతాడు. ఒకానొక దినాన్ని నీ కన్నీటికి ఆయన లెక్క అప్పచెప్తాడు. మరి అదే కన్నీరు నువ్వు మనుషుల దగ్గర కారిస్తే మనుషులు నీ కన్నీటికి లెక్క అప్పచెప్పగలరా? బంధువులు నీ కన్నీటికి లెక్క అప్పచెప్పగలరా? స్నేహితులు నీ కన్నీటికి లెక్క అప్పచెప్పగలరా? నీ కుటుంబంలో ఉన్న వారు నీ కన్నీటికి లెక్క అప్పచెప్పగలరా? నీ చుట్టూ ఉన్నవారు, ఇరుగు పొరుగు వారు నీ కన్నీటికి లెక్క అప్పచెప్పగలరా? ఎవ్వరు కూడా అప్పచెప్పలేరు. దావీదు ఎవరితో కూడా తన బాధను పంచుకోకుండా దేవుడితో మాత్రమే ఎందుకు పంచుకున్నాడు అంటే, దావీదు కన్నీటికి దేవుడు మాత్రమే లెక్క అప్పచెప్పగలడు, గొప్ప ప్రతిఫలం ఇవ్వగలడు, తన గుండెల్లో ఉన్న బాధను తీసివేయగలడు, తన గుండెలో ఉన్న బాధను తీసివేయగలడు, తనను ఉన్నతముగా ఘనముగా చేయగలడు, తనను శత్రువు నుండి తప్పించగలడు, తన ప్రాణాన్ని కాపాడగలడు అని నమ్మకంతో విశ్వాసంతో తన కన్నీటిని దేవుని యొద్ద కుమ్మరించాడు. అదే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నా దగ్గర కన్నీరు విడువు, నీ బాధ నాతో పంచుకో, నీ కన్నీరు నేను దాచి ఉంచుతాను, నీ బాధ నేను తొలగిస్తాను, నీ కష్టాన్ని నేను తొలగిస్తాను, నీ శ్రమలకు నేను పరిష్కారం చూపుతాను, నిన్ను ఉన్న స్థితిలో నుంచి లేవనెత్తుతాను. నీ పరిస్థితి ఏంటి, నీ కుటుంబ పరిస్థితి ఏంటి, సమస్తం కూడా నువ్వు నాతో చెప్పుకున్నట్లయితే నీ పరిస్థితి నేను మారుస్తానని దేవుడు అంటున్నాడు. ఈ రోజులు నీవు నీ బిడ్డల కోసం ఏడుస్తున్నావు, నీ భర్త కోసం ఏడుస్తున్నావు, నీ అప్పుల కోసం ఏడుస్తున్నావు, నీ ఆత్మీయ జీవితం కోసం ఏడుస్తున్నావు, నీ సేవా పరిచర్య కొరకు ఏడుస్తున్నావు, నీ వ్యక్తిగత సమస్యల కోసం ఏడుస్తున్నావు, చెప్పుకోలేని సమస్యలను బట్టి ఏడుస్తున్నావు, సాతాను పోరాటాలను బట్టి ఏడుస్తున్నావు, ఒకవేళ చేతబడి బంధకాల్లో ఉండి ఏడుస్తున్నావు, లేకపోతే భయంకరమైనటువంటి పోరాటాలలో ఉండి దురాత్మ సమూహాలను బట్టి నువ్వు దుఃఖపడుతున్నావు, పోరాడలేక నిలవలేక దేవునితో నీ దుఃఖాన్ని పంచుకుంటున్నావు. నాకైతే తెలియదు కానీ దేవుడు అంటున్నాడు, ఒకవేళ నీ జీవితంలో నీ స్థితి ఏదైనా కావచ్చు, నీ పరిస్థితిని మార్చగల దేవుడు అని నేను, నీ తండ్రిని నేను తప్పకుండా నీ స్థితిని మారుస్తాను, నీ కన్నిటికి లెక్క అప్పచెప్పి నీ గొప్ప ప్రతిఫలం ఇస్తాను. అదే కన్నీరు నువ్వు నా దగ్గర కాకుండా మనుషుల దగ్గర నువ్వు కార్చినట్లయితే ఉపయోగం లేదు అని దేవుడు అంటున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు నిర్ణయించుకో, దావీదు వలె నీ కన్నీటిని దేవుడి దగ్గర కారుస్తావు, లేకపోతే మనుషుల దగ్గర కారుస్తావు. దేవుడి దగ్గర నీ కన్నీరు కార్చినట్లయితే నీకు గొప్ప ప్రతిఫలం వస్తుంది, నీ కన్నీటికి దేవుడు లెక్క అప్పచెప్తాడు. మనుషుల దగ్గర నువ్వు కన్నీరు కార్చినట్లయితే నీ కన్నీరు వ్యర్థమైపోతుంది, నీ కన్నీరు నిష్ప్రయోజనం అయిపోతుంది, నీ కన్నీటికి ఎప్పటికి కూడా లెక్క తేలదు, ప్రతిఫలం రాదు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో అదే స్థితిలో ఉంటావు. కానీ దేవుడి దగ్గర కార్చిన కన్నీరుని బట్టి నీ స్థితి మారుతుంది, నీ కుటుంబ పరిస్థితి మారుతుంది, నీ యొక్క జీవితమే ఉన్నతంగా చేయబడుతుంది. నీ దుఃఖము ప్రతిగా దేవుడు సంతోష వస్త్రమును ధరింపజేస్తాడు. శూన్యముగా మారిపోయిన నీ జీవితాన్ని దేవుడు విలువగల ప్రశస్తముగా చేస్తాడు. ఆయన నిన్ను తప్పకుండా ఒక ఉన్నత స్థితిలో ఉంచుతాడు. దావీదుని హెచ్చించిన దేవుడే నిన్ను కూడా హెచ్చిస్తాడని దేవుడు మాట్లాడుతున్నాడు. దావీదు జీవితంలో కన్నీరు వస్తే దేవుడితో పంచుకున్నాడు, దేవుడి దగ్గర కన్నీరు విడిచాడు, కీర్తన రాసుకున్నాడు, దేవునిని హెచ్చించాడు, దేవుని మీద నమ్మకం పెట్టుకున్నాడు, దేవుని మీద విశ్వాసం ఉంచాడు, దేవునిని ఆరాధించాడు. మరి నీ జీవితంలో కన్నీరు వస్తే నువ్వేం చేస్తున్నావు ఒక్కసారి ఆలోచన చేసుకోమని దేవుడు ఒక క్రైస్తవుడిని ప్రశ్నిస్తున్నాడు. తప్పకుండా మీరందరూ కూడా ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటారని, తప్పకుండా ప్రతి ఒక్కరు దేవుని దగ్గర కన్నీరు విడుస్తారని, కన్నీటికి ప్రతిఫలం పొందుకుంటారని, మీరున్న స్థితిలో నుంచి మీ గుండెల్లో ఉన్న బాధను తప్పకుండా విముక్తి పొందుతారని నమ్ముచున్నాను. ఆ రీతిగా ప్రతి ఒక్కరిని దేవుడు దర్శించును గాక, ఈ వాక్యం ద్వారా కదిలించును గాక, ప్రతి ఒక్కరు కన్నీటి ప్రార్థనా పరులుగా విజ్ఞాపనకర్తలుగా చేయబడుదురుగాక, ప్రతి ఒక్కరు బాధ వస్తే దేవుని దగ్గరకు వచ్చి కన్నీరు విడిచేవారిగా ఉందురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.